పుష్ప టూ చిత్రంతో ఇండియా మొత్తం రీసౌండ్ వినిపించే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నారు డైరెక్టర్ సుకుమార్. బాహుబలితో పాటు బాలీవుడ్ చిత్రాలకు కూడా షాక్ ఇచ్చేలా పుష్ప టూ చిత్రం పద్దెనిమిది వందల కోట్ల వసూళ్లు రాబట్టింది. సుకుమార్ తదుపరి చిత్రం రామ్ చరణ్తో ఉండబోతోంది. సుకుమార్ గతంలో తన చిత్రాల గురించి చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబుతో వన్ నేనొక్కడినే చిత్రం చేశారు. ఆ మూవీ నిరాశపరిచింది. ఆ టైంలో తన మేధావితనాన్ని ప్రదర్శించేందుకు సుకుమార్ సినిమాలు చేస్తున్నారు. తన ఇంటెలిజెన్స్ ని ఆడియన్స్ పై రుద్దుతున్నారు అనే విమర్శలు ఎదురయ్యాయి. ఒక సందర్భంలో సుకుమార్ మాట్లాడుతూ తన చిత్రాలను చూసే స్థాయికి ఆడియన్స్ ఇంకా ఎదగలేదు అని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారట. దీని గురించి సుకుమార్కి ఇంటర్వ్యూలో ప్రశ్న ఎదురైంది. నిజంగానే ఆడియన్స్ గురించి అలా అన్నారా అని ప్రశ్నించగా, ఏమో అన్నానేమో, కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు, సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఎలా మాట్లాడతామో తెలియదు, కానీ ఇప్పుడు చెబుతున్నా ఆడియన్స్ స్థాయికి నేను ఇంకా ఎదగలేదు. కొన్నిసార్లు నా ఆలోచనల్ని అర్థమయ్యేలా ప్రజెంట్ చేయలేకపోతున్నా. ఉదాహరణకి ఆర్య చిత్రంలో హీరో అన్నిటినీ బ్రేక్ చేస్తుంటాడు, కానీ ఫైట్ చేయడు. అక్కడ భారీ ఫైట్కి ఆస్కారం ఉంది. నిర్మాతలు నా చుట్టూ ఉన్నవారంతా అక్కడ ఫైట్ పెట్టమని గొడవ చేశారు. నేను ఒప్పుకోలేదు. అక్కడ ఫైట్ ఉండడం ముఖ్యం కాదు, హీరో ఏమైనా చేయగలడు అని చూపించడం ముఖ్యమని ఆర్గ్యుమెంట్ చేసి నా మాట నెగ్గించుకున్నా. ఆ చిత్రంలో అది వర్కౌట్ అయింది. కొన్ని చిత్రాలు అలాంటి కొత్త ఆలోచనలు వర్కౌట్ కాలేదు అని తెలిపారు.